నంద్యాలలో వెలిసిన శ్రీ ఆంజనేయ కోదండ రామస్వామి దేవాలయంలో ఇరవై రెండవ తేదీ హనుమాన్ జయంతి మహోత్సవము అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు జిల్లా దేవాదాయ శాఖ మంత్రి అధికారి వేణునాథ్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ ఇరవై రెండవ తేదీ హనుమాన్ జయంతి మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని, తెల్లవారుజామున ఐదు గంటలకు స్వామివారికి భక్తులచే క్షీరాభిషేకము మరియు పంచాభిషేకము నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా పదకొండు గంటలకు మహామంగళహారతి, మహా నైవేద్యము, తీర్థప్రసాదం వితరణ, అదేవిధంగా పూలంగి సేవ అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని, భక్తులు స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించారని కోరారు.
Nandyal టౌన్లో వెలిసిన బయటపేటలోని శ్రీ ఆంజనేయ కోదండ దేవస్థానంలో ఇరవై రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు తేదీన స్వామివారి పుట్టినరోజు అనగా హనుమాన్ జయంతి సందర్భంగా ప్రత్యేక అభిషేకములు, అర్చనలు, ఆకు పూజలు నిర్వహించబడుతుంది. అలాగనే భక్తాదులకు ప్రత్యేక అర్చన ఏర్పాటు చేసి తీర్థప్రసాదం అందజేయడం. మధ్యాహ్నం భక్తాదులకు మరియు దేవస్థానం నుంచి అన్నదాన కార్యక్రమం చేపడుతుంది. అదేవిధంగా స్వామివారికి సాయంత్రం ఐదు గంటలకు పట్టణంలోని పురవీధుల గుండా గ్రామోత్సవం కూడా నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తాదులందరూ రేపు ఉదయం తెల్లవారుజామున ఐదున్నరకే వచ్చి స్వామివారిని దర్శించుకుని స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని తెలియజేస్తున్నాం.
Mission Vatsalya, mission Shakti social.